Hi friends, welcome to our channel. 45 Days Weight Loss Challenge ఈరోజు డే 16 అండి. డే 16 వెయిట్ చూసే ముందు డే 15 భాగ్య వెయిట్ ఎంత ఉందో అనేది ఇప్పుడు డిస్కస్ చేద్దాం. డే 15 భాగ్య వచ్చేసి ఎంత ఉంది?
15.
84.15 ఉందండి. సో ఈరోజు వెయిట్ చూసే ముందు నిన్న అసలు భాగ్య డైట్ ఏం చేసింది, ఎట్లా డైట్ మెయింటైన్ చేసింది, ఆ డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు చూద్దాం.
ఫ్రెండ్స్, ఈరోజు డైట్ ఫుడ్ ఏంటైనా చూసేద్దాం రండి. ఈరోజు డైట్ ఫుడ్ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఇక్కడ బ్రౌన్ రైస్, దోసకాయ పల్లీల చట్నీ చేసిన టమాటా వేసి ఆ చట్నీతో అన్నం అన్నమాట. ఈరోజు అన్నమే తినేస్తున్నాను, ఎందుకంటే మా వారికి అయితే ఆఫీస్ లేదు, సాటర్డే కదా, తను లంచ్ బాక్స్ ఏం తీసుకెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉంటారు. సో తనైతే ఈరోజు అంతా ఫ్రూట్ బ్రెడ్ చేస్తా అన్నారు, అందుకు ఆయనకి ఏం చేయలేదు, నాకు మాత్రమే చేసుకున్నాను వంట. ఈరోజు వచ్చేసి నాకు బ్రౌన్ రైస్, దోసకాయ పచ్చడితో అన్నమాట. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. అలాగే అట్లతో పాటు నట్స్ అన్నమాట, బాదం, పిస్తా, వాల్నట్స్. అలాగే ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి సేమ్ అండి, బ్రౌన్ రైస్, దోసకాయ పచ్చడి. ఇంకా ఈవినింగ్ స్నాక్స్గా మళ్ళీ డిన్నర్ వచ్చేసి ఈరోజు క్యారెట్ అయిపోయిందండి, ఓన్లీ కీరానే ఉంది, అందుకు కీరా ఇంకా బటర్ మిల్క్ మాట. ఇదండి ఈరోజు నేను తీసుకున్న డైట్ ఫుడ్. ఇప్పుడు మనం వెయిట్ చూద్దాము, తగ్గామా పెరిగామా అన్నది, ఓకేనా?
చూశారు కదా ఫ్రెండ్స్, భాగ్య ఎట్లా డైట్ అనేది తీసుకుంది, అవన్నీ డీటెయిల్స్ అన్నీ చూశారు కదా. ఇప్పుడు మనం భాగ్య వెయిట్ చూసే ముందు నిన్న ఎంత వెయిట్ ఉండే అనుకున్నాం, భాగ్య 84.15 ఉండే అనుకున్నాం. ఈరోజు ఎంత ఉందనేది చూద్దాం. భాగ్య ఇప్పుడు వెయిట్ మిషన్ ఎక్కబోతుందండి. ఎక్కు భాగ్య. భాగ్య వెయిట్ మిషన్ ఎక్కిందండి, ఎక్కింది. ఇప్పుడు మనం వెయిట్ చూద్దాం.
ఉందా?
83.7కి వచ్చేసిందండి భాగ్య. సో నిన్నకి ఈరోజుకి 450 గ్రామ్స్ అనేది వెయిట్ లాస్ అనేది జరిగింది భాగ్యకి.
450.
సో ఓవరాల్గా వెయిట్ అనేది బాగానే రెడ్యూస్ అయ్యింది. సో భాగ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎందుకంటే 83.7కి వచ్చింది అనేది. ఓకే ఫ్రెండ్స్,
ఈ 45 days weight loss challenge నేను 79 అలా వచ్చేయాలి, 87 ఉండొద్దు, 87 వచ్చేయాలి.
ఆమె టార్గెట్ 45 Days weight loss ఛాలెంజ్లో 79 చిల్లర రావాలి అనేది ఆమె టార్గెట్ అండి అనేది.
70స్లో రావు, 80స్లో ఉన్నాం కాబట్టి.
సో చూద్దాం ఆమె అచీవ్ చేయగలుగుతుందా లేదా అనేది చూద్దాం. ఆమె కష్టంగా చాలా కష్టపడి ట్రై చేస్తుందండి వెయిట్ లాస్. ఇటు సిరీస్
అంటే ఇష్టంగా ఫుడ్ తినే ఇంకా తగ్గుతున్నమాట, నాకు నచ్చింది తింటూ.
ఈసారి కొంచెం ఎక్కువ వెయిట్ లాస్ అయితే జరుగుతుంది. Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.